జేఈఈ మెయిన్స్ లో ఎన్ఆర్ఐ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించి విజయదుందుభి మోగించారని ఆ విద్యాసంస్థ ప్రిన్సిపల్ ప్రసాద్ తెలిపారు. 99.3%తో విశ్వ, 91.3%తో కార్తిక్ ఉత్తమ ఫలితాలను సాధించినట్లు సంతోషం వ్యక్తం చేశారు. tirupati నగరంలోని ఎన్ఆర్ఐ కళాశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యాసంస్థ ప్రిన్సిపల్ వివరాలను మీడియాకు వెల్లడించారు.
నిన్న ఎన్టీఏ వాళ్ళు విడుదల చేసినటువంటి 2026 జేఈ మెయిన్స్ ఫేజ్ 1లో tirupati ఎన్ఆర్ఐ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఓసీ విభాగంలో అత్యధికమైనటువంటి పర్సంటేజ్లు సాధించి ఈ ప్రాంతాల్లో ఓసీ విభాగంలో మొదటి స్థానాల్లో నిలబడ్డారు. వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు మొన్న ఎగ్జామ్లో ఫేజ్ 1లో వడమాలపేట స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థి పి వికాస్ అనేటువంటి ఈ బాబు 99.325 పర్సంటేజ్తో ఈ ప్రాంతంలో ఓసీ విభాగంలో ప్రథమ స్థానంలో ఉన్నారు. అట్లనే కార్తీక్ అనేటువంటి బాబు 91.3 పర్సెంటేజ్తో ఓసీ విభాగంలో ఈ ప్రాంతంలో ముందంజలో ఉన్నారు. వీళ్ళకి, వీళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ స్కూల్ యాజమాన్యాలందరికీ కూడా ధన్యవాదాలు. ఇదంతా ఎలా సాధ్యం అంటే గత 2 సంవత్సరాలుగా మేము గుంటూరు సెంట్రల్ ఆఫీస్కి సంబంధించినటువంటి టీం అందరం ఇక్కడే ఉండి ప్రత్యేకంగా వీళ్ళ మీద శ్రద్ధ పెట్టి దాదాపు 125 గ్రాండ్ టెస్టులు, వీక్లీ టెస్టులు, ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి సెలవులు లేకుండా, సంక్రాంతి దసరా సెలవులు కూడా లేకుండా పిల్లలందరినీ కూర్చోబెట్టి చేసుకోవటం వల్ల సాధారణ గ్రామీణ ప్రాంతాల్లోంచి వచ్చినటువంటి విద్యార్థి అయినా కూడా అతనికి అద్భుతమైనటువంటి ఫలితం సాధించారు. ఫేజ్ 2లో ఇంతకన్నా బెటర్ రిజల్ట్ని ఇచ్చి ఐఐటీల్లో కూడా మేము ప్రవేశానికి ఈ సంవత్సరం నుంచి మొదలు పెడతాం. దీనంతటికీ మా యొక్క ప్రోగ్రామ్ ఏంటంటే సూపర్ 40 ఎన్ఆర్ఐ డైమండ్స్ అని కేవలం సెక్షన్కి 40 తీసుకుంటున్నాం. ఎన్ఆర్ఐ డైమండ్స్ సూపర్ 40 సెక్షన్ అన్నమాట. ఆ సెక్షన్కే నిష్ణాతులైన అధ్యాపక బృందం మీ చుట్టూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా 20 నుంచి 25 సంవత్సరాల అనుభవంతో ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి స్టాఫ్తో మేము పక్కా ప్రణాళికని అమలుపరిచి విజయాన్ని సాధించాము. దీనికి తోడ్పడినటువంటి మా స్టాఫ్ అందరికీ, మా యాజమాన్యానికి, మా తోటి స్టాఫ్కి, అట్లానే ప్రిన్సిపాల్స్కి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
2 సంవత్సరాల క్రితం మా కాలేజ్ ఎట్లుంది మీ అందరికీ తెలుసు. ఈ రోజుల్లో ఒక మామూలు విద్యార్థి, సాధారణ విద్యార్థికి ఐఐటిలో ఈ టైప్ ఆఫ్ ర్యాంక్ రాయలసీమలోనే కాదు tirupatiలో కూడా సెకండ్ ర్యాంక్ వచ్చింది. అక్కడ స్కూల్ లెవెల్ నుంచి ఫౌండేషను, ఆబ్జెక్టు, కఠోర శ్రమ వల్ల వచ్చింది. కానీ 2 సంవత్సరాల్లోనే కేవలం మా ప్రోగ్రాం వల్ల, మా ప్లానింగ్ వల్ల, మా టీచింగ్ స్టాఫ్ వల్ల, వీళ్ళందరి కష్టం వల్ల, బాబు కూడా కష్టపడి చేయటం వల్ల వీళ్ళందరికీ ఈ ర్యాంకు రావటం సాధ్యమైనది.
ఓకే, చాలా చాలా thanks అండి.
అబ్బాయి పేరు వికాస్, మాది వడమాలపేట. వడమాలపేట విశ్వవాణి స్కూల్లో చదివాడు అబ్బాయి. ఆ నుంచి ఈడికి సార్ రెఫర్ చేశారు. ఈడికి ఈడ అబ్బాయి మంచి మార్కులు తెచ్చుకున్నాడు. అందరూ టీచర్స్, యాజమాన్యం మొత్తం full support sir.
Vishwani school అని మా ఊర్లోనే ఒక చిన్న ప్రైవేట్ స్కూలు. ఆ స్కూల్లో చదువుకున్నాను. అక్కడ మా ప్రిన్సిపల్ సారు ఈ కాలేజ్ గురించి చెప్పడంతో ఇక్కడ చేరాను. ఇక్కడ ఫస్ట్ ఇయర్ బాగానే లాక్కొచ్చారు, కానీ జేఈ మెయిన్స్లో పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు నేనే. ఫస్ట్ ఇయర్ అంతా ఐబీ మీద, మిగతా ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నాను. అప్పుడు ఫ్యాకల్టీ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత కంప్లీట్గా జేఈ మెయిన్స్ మీద ఇంట్రెస్ట్ పెట్టాను. అసలు ఒక 7 నెలల పాటు కంటిన్యూస్గా అసలు లీవులే లేకుండా అందరు టీచర్స్ వచ్చారు. ప్రతి ఒక్కరు రాత్రి 10 దాకా, మార్నింగ్ 6 నుంచి రాత్రి 10 దాకా క్లాసెస్ చెప్పారు. అది మళ్ళీ చాలా ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు.